హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక విహారీ సహస్ర పెళ్లి జరుగుతూ ఉండగా అక్కడికి ఒక స్వామీజీ రావడంతో ఈరోజు నా మనవడు మనవరాలు పెళ్లి చేసుకోబోతున్నారు, ముహూర్తం బాగానే ఉందా గురువు గారు అని విహారీ వాళ్ళ తాతయ్య అడుగుతూ ఉండగా ఈ రోజు అసలు ముహూర్తమే లేదు అని స్వామీజీ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక స్వామీజీ మాత్రం ఈ రోజు మంచి ముహూర్తం లేదు, ఈ రోజు కనుక పెళ్లి చేసుకుంటే ఆ జంటకి ఏదైనా ప్రమాదం రావచ్చు, ప్రాణగండం ఏర్పడవచ్చు అని చెప్పడంతో ఇక కనక మహాలక్ష్మి అలాగే సహస్ర, పద్మాక్షి అందరూ కూడా అలా షాక్ అవుతూ ఉంటారు. ఒకవేళ నా మాట తప్పి పెళ్లి చేసుకున్నట్లయితే ఆ జంట జీవితంలో అన్ని గండాలే ఏర్పడవచ్చు అని స్వామీజీ చెప్పడంతో ఇక చాలా కోపంగా పద్మాక్షి సహస్ర రావే అని సహస్ర చేపట్టుకొని లాక్కొని వెళ్తూ మీరు కూడా రండి అని తన భర్తను కూడా పిలుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి విహారీ పెళ్లి జరుగుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.